అదే
ఖచ్చితంగా
ఏ పార్టీ
చెప్తున్నా, మనం
నేను మొదటి నుంచి అదే అన్నానండి
అధినేతల ఇళ్లలో ఉన్న
సినిమా ఇండస్ట్రీలో
బ్రహ్మనాయుడు
ఆడవాళ్ళ బయటికి
ఉన్నాం.
గారు,
లాగినా దాన్ని ఎవరు
గారు
మన ఆడపిల్లలు,
హర్షించకూడదు, ఖచ్చితంగా అందరూ ఖండించాలి పార్టీలకు
ప్రజాస్వామ్యంలో ఎవరి మీద దాడులు
ఒక మాట,
అతీతంగా.
జరిగినా సరే అది ఖండించాల్సింది. అది ముఖ్యమంత్రి అయినా సరే,
రాజకీయాలనే రాజకీయాలుగానే చూడాలి కానీ వ్యక్తిగత
భారతీరెడ్డి గారి
ముఖ్యమంత్రి అయినా సరే, సాధారణ
దూషణలకి,
ప్రస్తావన అనేది ఇది
పౌరుడైనా సరే,
వ్యక్తిగత
మీకు విజ్ఞత
ముఖ్యమంత్రి అయినా సరే, సాధారణ పౌరుడైనా
ఆరోపణలకి, వ్యక్తిగతంగా
అనిపించుకోదు.
సరే, రాష్ట్రపతి
నిందలేయటానికి
ఇప్పుడు
అయినా సరే,
చూడకూడదు.
సందీప్ గారు
సాధారణ పౌరుడైనా సరే, ప్రజాస్వామ్యంలో ప్రతి
నేనేం చెప్పదలుచుకున్నానంటే టైం కూడా
బిఎన్ గారు ఒక మాట,
ఒక్కరికి సమాన
లేదు.
బిఎన్ గారు ఒక మాట,
హక్కులు
భారతీరెడ్డి గారి ప్రస్తావన
ఒక
డాక్టర్ బిఆర్ అంబేద్కర్
అనవసరం.
నిమిషం వంశీదీప్ గారు, ఒక నిమిషం ఆగండి.
ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి పౌరులందరూ కల్పించాడు.
భారతీరెడ్డి గారి ప్రస్తావన అనవసరం.
వెంకటేష్ గారు కంక్లూడ్ చేయండి. ఒకటి మాత్రం క్లియర్గా చెప్పొచ్చు మనం, వెంకటేష్ గారు క్లియర్గా చూడొచ్చు.
భారతీరెడ్డి గారి ప్రస్తావన అనవసరం. ఆమె యాక్టివ్ పాలిటిక్స్ లోకి వచ్చిన రోజున ఖచ్చితంగా ఆవిడని కూడా మీ విమర్శల జడిలో ముంచండి, కాదనట్లేదు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి ఆలోచన చేయాలనేటువంటి పరిస్థితి అయితే కూటమి పార్టీలకు సంబంధించిన నేతలకైతే లేదు. ఆ ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిత్వాలు బహుశా వారికి ఉన్న పరిస్థితి అయితే లేదని నా అభిప్రాయం.
ఇప్పుడు మీ అభిప్రాయాన్ని మేము గౌరవిస్తామండి. కాకపోతే మా ఉద్దేశం ఏంటంటే, మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో ఉన్న ఏకైక అడ్డంకి జగన్మోహన్ రెడ్డి మాత్రమే, ఏకైక ప్రత్యర్థి జగన్మోహన్ రెడ్డి మాత్రమే. పొత్తు కుదిరే వరకు pawankalyan గారు కూడా ఆయనకు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ప్రత్యర్థుల్లో pawankalyan గారు కూడా ఒకళ్ళు. అలాగే రాయిలు వేసే చరిత్ర లేదు, మాకు లేదు, మాకు లేదు, మాకు అవసరం లేదు అనే మాట మాట్లాడొద్దు. ఎందుకనంటే తిరుమల తిరుపతిలో అమిత్ షా గారి మీద రాళ్ల దాడి గురించి మనం మర్చిపోయామా? సాక్షాత్తు కేంద్ర మంత్రి మీద, హోంశాఖ మంత్రి మీద రాళ్ల దాడి చేసింది ఎవరో చీకటి సందీప్ గారిని చెప్పమని చెప్పండి.
ఇక్కడ వంశీదీప్ అండి.
వంశీదీప్ గారు, సారీ
రైట్, మనకు
వివేకానంద
వంశీదీప్ గారు,
ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతూ ఉంది.
రెడ్డి గారు ఎవరు సార్ హత్య చేసింది?
తెలుగుదేశం శ్రేణులు కాదా? Go back,
హత్య రాజకీయాలు
Venkatesh గారు, మనకు ఒక
go back, go
ప్రోత్సహించేది
breaking news
back
ఎవరు సార్?
అందుతుంది. జగన్మోహన్
రాళ్లదాడి
ఇప్పుడు
రెడ్డి గారి మీద దాడి చేసిన
కదండి.
ప్రధానమంత్రి గారు
రాష్ట్రానికి ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితులు
కేసులో ఒక బిగ్ అప్డేట్ అందుతోంది.
వస్తే ఇప్పుడు రాజకీయాలు
మీకు తెలుసా?
ఒక నిమిషం,
మాట్లాడారు,
మీకున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రానికి
తానే దాడి చేసినట్టు
ఎంత కంట్రోల్
అమిత్ షా గారికి వాళ్ళు
ఒక డ్రైవర్
చేసుకున్నా
తెలిపింది
ఒప్పుకున్నట్టయితే
రాజకీయాలు
నిరసన
తెలుస్తా ఉంది. స్లిప్ అదుపులో మొత్తం.
మాట్లాడకూడదని కూర్చుంటాం డిబేట్ లో. మీరేమో అడ్డం
ఒక్క నిమిషం అండి
కార్యక్రమం.
లాక్కొస్తారు.
వంశీ గారు, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టల జగన్మోహన్ రెడ్డి గారి కేసుల కోసం
వెంకటేష్ గారు, వంశీ గారు, ఒక్క నిమిషం ఆగండి. మనకు
వెళ్ళవయ్యా, నువ్వు పార్టీయే తాకట్టు పెట్టావు, పార్టీ తాకట్టు పెట్టి మళ్ళీ రాష్ట్రం గురించి మాట్లాడతావు.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి వంశీ గారు.
నీ పార్టీలో 21 సీట్లు వస్తే 10 సీట్లు మళ్ళీ నువ్వు మాట్లాడతావు.
రాష్ట్రాన్ని అదే నేను టవలేసుకొచ్చి కూర్చోవా, నువ్వు టవలేసుకొచ్చి కూర్చో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టవలేసుకొని కూర్చో, ఊరకొచ్చి మాట్లాడతావేంటి?
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడానికి నీ అబ్బసొత్తా లేకపోతే జగన్మోహన్ రెడ్డి అబ్బసొత్తా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టవలేసుకొని కూర్చొని మాట్లాడు. నీకెందుకు భయం లేకపోతే భయం, ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టవలేసుకొని కూర్చొని మాట్లాడవా?
రాష్ట్రాన్ని ఎవడు ఎలా తాకట్టు పెడతాడు?
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టింది కాక కేసుల కోసం
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడం ఏంటి? ఏమి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు?
వెంకటేష్ గారు,
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి, జైలు నుంచి బెయిల్
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడం ఏంటి?
మీకు మీరు మాట్లాడాల్సినటువంటి అంశం కూడా కాదు.
కోసం కేసు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మోడీ గారు
ఒక విశ్లేషకుడిగా
తెలుగుదేశం పార్టీ అధికార
కాళ్ళ
వాళ్ళు పార్టీ
పార్టీ,
చెంత రాష్ట్రాన్ని
తాకట్టు పెట్టారని చెప్పేసి
ఎందుకంటే పక్కన ఉన్నాడు కదా,
తాకట్టు పెట్టినటువంటి
మీరే విధంగా మాట్లాడతారు?
ఆయన అడుగు. రాష్ట్రాన్ని తాకట్టు
సిగ్గులేనటువంటి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి జగన్మోహన్
వంశీ గారు, వారి అభిప్రాయం వారిది.
మీకంటే పరిపాలన చేత కాదు, పరిపాలన
రెడ్డి గారు ఇంకా మీరు మాట్లాడొచ్చారా?
వారి
చేసినందుకు కాదు.
ఒక్కడంటే ఒక ఎన్నికల హామీని నెరవేర్చారు మీరు.
పొత్తులో ఎన్నికలు రావడానికి పార్టీ తాకట్టు పెట్టారనేటువంటి మాటలు మాట్లాడటం అనేది నిజంగా ఒక రాజకీయ విశ్లేషకుడిగా, ఒక సీనియర్ న్యాయవాదిగా మీరు ఆ మాటలు
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడం అనేది జరిగేది కాదు. మీరు పిచ్చి పిచ్చి కళ్ళ కనమాకండి. రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడం ఏంటి? రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినటువంటి నీచమైన
మాట్లాడకూడదు సమాజంలో.
సొంతపు.
చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాదని మీరు చెప్పండి. ఒక్క హామీ నెరవేర్చారా?
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడం ఏంటి? ఏది పడితే అది మాట్లాడేస్తే సరిపోతుందా?
సార్లు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళారు, రాష్ట్రానికి కేంద్రం నుంచి ఏ నిధులు తీసుకొచ్చారు?
నువ్వేం చేసావు చెప్పు.
పోలవరం ప్రాజెక్టు తీసుకొచ్చారా?
నువ్వేం చేసావు? స్టీల్ ప్లాంట్ మీద మోడీని ఏం గల్లా పట్టుకుని అడిగావు?
స్పెషల్ స్టేటస్ తీసుకొచ్చారా? రాష్ట్రానికి ఏమి తేలేనటువంటి అసమర్థ సీఎం గా, అసమర్థ ముఖ్యమంత్రిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాడు జగన్మోహన్ రెడ్డి గారు.
స్టీల్ ప్లాంట్ మీద ఏం అడిగావు? నువ్వు స్టీల్ ప్లాంట్ మీద ఏం అడిగావు? స్పెషల్ స్టేటస్ మీద ఏం అడిగావు?
ఏం మాట్లాడతారు మీరు?
పోలవరం 80% కంప్లీట్ అయింది కదా, మిగతా 20% కంప్లీట్
బిఎన్ గారు వాళ్ళిద్దరు ఆపితే నేను ఒక మాట చెప్తా.
నిజమా?
అవటానికి,
అంబటి రాంబాబు గారిని అడగండి నా మాట. అంబటి
కంప్లీట్
వెంకటేష్
రాంబాబు గారిని మినిస్టర్
అవటానికి
వెంకటేష్ గారు ఆగండి, సమయం ఎక్కువ ఇచ్చాను మీకు, దయచేసి ఆగండి.
అడిగితే నాకు పోలవరం మీద పూర్తి స్థాయి అవగాహన లేదు, నాకు పోలవరం మీద పూర్తి స్థాయి అవగాహన లేదని అంబటి రాంబాబు
వెంకటేష్ గారు దయచేసి ఆగాలి మీరు.
మీకు అధికారంలో ఇప్పటి వరకు లేరు కాబట్టి మీరు ఏది
గారే చెప్పారు. మీరు మాట్లాడుతున్నారండి. ఇరిగేషన్ మినిస్టర్ అంబటి రాంబాబు గారు
వెంకటేష్
మాట్లాడలేని పరిస్థితి ఉంది.
నేను అడిగితే అదే చెప్పారు.
గారు, వంశీ గారు మీరు దయచేసి ఆగాలి, వన్ బై వన్ మాట్లాడుతున్నారు.
రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడం, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడం అనే పరిస్థితి
వెంకటేష్
ఇరిగేషన్ మినిస్టర్
కాదు.
గారు దయచేసి మీరు చెప్పినప్పుడు దయచేసి ఆగాలి.
కంటే కూడా మీకు ఎక్కువ అవగాహన ఉన్నట్టుంది సార్ పోలవరం ప్రాజెక్ట్ మీద.
డిబేట్ చూసేటువంటి వాళ్ళకి అర్థవంతంగా
ఆ పోలవరం మీద నీకన్నా చాలా ఉంది,
అదే ఇరిగేషన్ మినిస్టర్
ఉండాలి
నీకన్నా చాలా ఉంది.
కంటే మీకు
రా, రేపు
కానీ ఈ
అవగాహన ఉంటుంది.
డిబేట్కి రా,
అంబటి రాంబాబు పోలవరం ఎక్కడి వరకు వచ్చిందో నాకు
విధమైనటువంటి మధ్యలో
పోలవరం మీదే
తెలియదు
క్రాస్ టాక్ దయచేసి
మాట్లాడదాం రా,
నాకు తెలియదు అని చెప్పాడు అంబటి రాంబాబు గారు.
ఉండొద్దు.
మీరు భలే
వెంకటేష్ గారు ఆగాలి మీరు. వంశీ గారు
పోలవరం మీదే మాట్లాడదాం
చెప్పుకుంటున్నారు సార్. వైఎస్ఆర్
ఒక్క నిమిషం
రా.
కాంగ్రెస్ పార్టీని వెనకేసుకురండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెనకేసుకురండి, మరీ ఇంతలా కాదు.
ఆగుదాం, ఒక్క నిమిషం ఆగండి. వంశీ గారు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసిన కేసులో బిగ్ అప్డేట్ తెలుస్తా ఉంది.
ఎందుకంటే భవిష్యత్తు మీ బిడ్డలకి, మీ
తానే దాడి చేసినట్టు ఒక మైనర్ బాలుడు ఒప్పుకున్నట్టు తెలుస్తా ఉంది.
నేను మాట్లాడేది
భవిష్యత్తుని
సిట్
స్పష్టంగా ఉంది.
సర్వనాశనం
అదుపులో మొత్తం 6 ఉన్నారు.
నేను అడిగే సెన్సెక్స్లు స్పష్టంగా ఉన్నాయి.
నిందితులందరూ కూడా మైనర్లు కావడంతో అన్ని కోణాల్లో అయితే దర్యాప్తు జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి కేసులో 6 నిందితుల్ని విచారణ జరుపుతా ఉన్నారు. వారందరూ కూడా మైనర్లు అయినట్టు తెలుస్తూ ఉంది. రైట్, వంశీ గారు కంక్లూజన్ ఇవ్వండి.
సార్. బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు రాష్ట్రంలో ఎవరి మీద, ప్రజాస్వామ్యంలో ఎవరి మీద దాడి జరిగినా సరే దాన్ని పూర్తిగా ఖండించాల్సింది. అది జగన్మోహన్ రెడ్డి అయినా సరే, మోడీ గారు అయినా సరే, మీరైనా నేనైనా, సాధారణ ప్రతి ఒక్క పౌరుడు ఎవరికైనా సరే రాజ్యాంగం కల్పించిన హక్కులు ఏంటంటే ఎవరికైనా వ్యక్తిగత భద్రత ఉండాల్సిందే.
ఖచ్చితంగా.
ఎందుకంటే ప్రతి ఒక్కరి మీద ఎవరో ఒకరు దాడులు చేస్తాం, చంపుతాం, శిరోముండనాలు చేస్తాం, హత్యలు చేసి డోర్ డెలివరీలు చేస్తామంటే కుదరదు. ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మనం అందరం బతుకుతున్నాం, జీవిస్తున్నాం. జీవించే హక్కు అంబేద్కర్ మనకి కల్పించాడు. దానికి అనుగుణంగా మనందరం కూడా ఈ రోజు వెళ్ళాలి. అంతేవిధంగా మీకు ఇష్టం వచ్చినట్టు మీకు ఓటు అయిపోతే మేము చంపేస్తాం, లేకపోతే మిమ్మల్ని మేము ప్రశ్నిస్తే మేము చంపేస్తాం, తగలబెట్టేస్తాం, హత్యలు చేస్తాం, గొడ్డలతో వేట్లేస్తాం అని అంటే కుదరదండి. ప్రజాస్వామ్యం ఇది. బెదిరించి మీరు రాజకీయం చేద్దాం, ఫ్యాక్షనిజం చేద్దాం, ఫ్యాక్షనిజం తోటి మీకు రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేద్దాం, అధికారంలోకి వద్దాం అంటే కుదరదు. ప్రజలందరూ కూడా మీకు అందరికీ ఈ రోజు బుద్ధి చెప్పే పరిస్థితి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఏదైతే ఎన్నికలకి 2019 ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే వచ్చారో ఆ ఎన్నికల హామీలన్నింటిలో కూడా విఫలమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర ప్రజలు ఓటుతోటి కొట్టే పరిస్థితి ఉందండి. రాళ్లతో కొట్టడం ఏంటంటే రాళ్లు కాదు అసలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు అనే వజ్రాయుధంతో రాష్ట్ర ప్రజలందరూ కూడాను తరిమి తరిమి కొట్టి ముఖ్యమంత్రి అంటా ఉంటాడు కదా బంగాళాఖాతం బంగాళాఖాతం అని.
అలా కొడితేనే పిఠాపురంలో పడింది వచ్చి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పసిఫిక్ మహాసముద్రంలో రాష్ట్ర ప్రజలందరూ కలిపే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే బంగాళాఖాతం అంటే మన కోస్తా తీర ప్రాంతం దగ్గరలో ఉండటానికి లేదు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా తీసుకెళ్లి పసిఫిక్ మహాసముద్రంలో.